మనం రాజులకు సంబంధించిన చాలా విగ్రహాలను చూస్తూనే ఉంటాం. గుర్రాల మీద యుద్ధానికి సంబంధించిన స్టైల్లో రాజులు దర్శనమిస్తూ ఉంటారు. ఓ చేతిలో కత్తి, మరో చేతిలో డాలు పట్టుకొని కథన రంగంలో పోరాడుతున్న సింహాల్లా కనిపిస్తూ ఉంటారు. అయితే ఈసారి రాజుల విగ్రహాలు చూసేటప్పుడు వారి గుర్రాలను జాగ్రత్తగా పరిశీలించండి. ఆశ్చర్యకరమైన, ఆసక్తిదాయకమైన విషయాలు తెలుస్తాయి. అంతేకాదు, గుర్రాలను బట్టి సదరు రాజు ఎలా చనిపోయారో తెలుసుకోవచ్చు. అదెలానో ఇప్పుడు తెలుసుకుందాం. రాజుగారి గుర్రం రెండు కాళ్ళు గాల్లోకి లేపి ఉంటే ఆ రాజు ఓ యుద్ధంలో పోరాడుతూ అక్కడే వీరమరణం పొందాడని అర్థం. రాజుగారి గుర్రం ఒక కాలు మాత్రమే గాల్లోకి లేపి ఉంటే ఆ రాజు ఓ యుద్ధంలో గాయపడి ఆ గాయాల కారణంగా కొన్ని రోజుల తర్వాత చనిపోయాడని అర్థం. రాజుగారి గుర్రం నాలుగు కాళ్ళు నేల మీద ఉంటే ఆ రాజుది సహజ మరణమని చెప్పొచ్చు. ఉదాహరణకు రుద్రమాదేవి విగ్రహాలను పరిశీలించండి. ఆమె గుర్రం ఒక కాలు మాత్రమే పైకి లేపి ఉంటుంది. అంటే ఆమె ఓ యుద్ధంలో గాయపడి ఆ గాయాల కారణంగా మరణించిందని అర్థం. వాస్తవం కూడా అదే. రుద్రమాదేవి అంబాదేవునితో చేసిన యుద్ధంలో తీవ్రంగా గాయపడి తదనంతరం మరణించారు. ఇలా విగ్రహంలో గుర్రం కాళ్ల పొజిషన్ను బట్టి సదరు రాజు ఎలా చనిపోయాడో చెప్పవచ్చు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.